నామంలో అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన మాట ఏంటో తెలుసా? జీసస్ ఆశీర్వాద ప్రార్థన మందిరానికి, మందిరపు ఛానల్కు వెయ్యి మంది సబ్స్క్రైబర్ ఇచ్చాడు దేవుడు నిన్నటితోటి. సఫలు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. కంపెనీ నుంచి, అనగా యూట్యూబ్ కంపెనీ నుంచి మీ ఛానల్ ఉంది అని ఏదో మాట నాకు రెండు అర్థమైంది అనుకో సంతోషించి వెయ్యి మంది సబ్స్క్రైబర్ దేవుడు తక్కువ సమ సమయంలో బాగా ఎక్కువగా చేసుకునే వాళ్ళు ఉండొచ్చు. నా పరిచర్యకు ఈ దిన వాక్యానికి వీక్షిస్తూ వాళ్ళు బలపడుతున్న నేను విశ్వసిస్తున్నా. దేవుడు వాళ్ళని దీవించునుగాక. వాళ్ళు బలపడే ప్రతి మాట బర్నబాసు నోటి నుంచి మాట్లాడే దేవునిదే కానీ బర్నబాసుది కానే కాదు. అది మానవుని వాక్యం కాదు, జీవము గల ప్రభు యేసు క్రీస్తు దేవుని మాట. స్తోత్ర. నాకు చాలా సంతోషం వేసింది ఇన్ని రోజులకి వెయ్యి మంది సబ్స్క్రైబర్ని దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే ఏదో ఒక రకంలో బలహీనపరచబడిన వారిని కూడా దేవుని వాక్యము, దేవుని సాక్ష్యము, దేవుని మాట ఆదరించి బలపరచుగాక. చూడండి, ఈ పూట దేవుని వాక్య ధ్యానం మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము. రండి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈ పూట వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ దినపు కార్యక్రమంలో మనం ముందుకు కొనసాగిపోదాం. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏడో వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి దేవుని పరిశుద్ధ గ్రంథంలో. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికు మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలభై రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతం అనే పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి. స్తోత్ర. ఓ అద్భుతమైన మాట ప్రియుల, తర్వాత మన పిల్లలు చదివి వినిపిస్తారు. ఏమండి, రెండవసారి, ఎన్నిసారి అంట? రెండవసారి యెహోవా దూత లేదంటే దేవుని దూత, ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే ఏలియా గారు. చెప్పండి, ఎవరంట? ఏలియా గారు. ఎక్కడున్నారు? బర్దారు వృక్షము క్రింద ఉన్నారు. ఎక్కడున్నాడండి? బర్దారు వృక్షము అంటే చింతలకు, నిందలకు, హేళనలకు, అవమానాలకు, ఒంటరితనానికి సూచనగా ఉంది బైబిల్లో బర్దారు వృక్షం అంటే. తెలుగులో రేగు చెట్టు, రేక్కాయల, అర్థమైందా? బర్దారు వృక్షం. ఆ చెట్టుకి ఎలాంటి ముండ్లున్నాయో ఆ ఏలియా గారి జీవితంలో యెజెబెలు చేసిన బలహీనమైన పనికి భయపడి ఏమండి చాలా దూరం అరణ్యంలోకి పోయి ఆ బర్దారు వృక్షం కింద కూర్చొని వ్యాఖ్యాలం కలిగి ప్రాణ ఆత్మ మీద ప్రయాస లేనివాడిగా నేను సస్తా, నన్ను చంపేయి ప్రభువా అని ప్రార్థన చేశాడు ఏలియా గారు. స్తోత్ర.
అలా ప్రార్థన చేస్తే దేవుని దూత ఆయన దగ్గరకు రాబడింది. దేవుడు పంపించాడు. చెప్పండి, ఎవరు పంపించారు? హాల్ తగ్గించిన లైట్గా. దేవుడు పంపించాడు. పంపించినప్పుడు ఆ దేవదూత వచ్చి ఆయన ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసి, ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసి, ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసి ఆ దుఃఖపు నిద్రపోయాడు ఆయన. దుఃఖంలో పేతురు, యోహాను, యాకోబులు కూడా యేసుప్రభు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తుంటే చెమట నెత్తురుగా మారిపోతూ ఉంటే వీళ్ళు కూడా ఏడ్చి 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 అలా దుఃఖ నిద్రలో ఉంటే ప్రభు అంటాడు, నా కోసం కాస్త మేలుకొని ఉండి ప్రార్థన చేయలేరా అంటాడు అక్కడ. ఇక్కడ ఏలియా గారు కూడా ఆ యెజెబెలు అందరినీ చంపేసింది, దేవుని మనిషి అంటే గందరగోళం చేస్తుంది యెజెబెలు అనబడిన రా రాణి. ఆ దినాల్లో ఆమె చేతిలో నుంచి తప్పించుకొని అరణ్యంలోకి పోయి బర్దారు వృక్షం కింద కూర్చొని దైవజనుడైన ఏలియా గారు ప్రార్థన చేస్తున్నాడు. అర్థం, దేవునికి స్తోత్రం, చప్పట్లు కొడుతూ హల్లెలూయా. ప్రియులారా, ఈ బర్దారు వృక్షం కింద ఉన్న ఈ పూట వాక్య ధ్యానం ఏంటయ్యా అంటే ప్రయాణము, సుదీర్ఘ ప్రయాణము. ఇంకా బాగా చెప్పాలి, శక్తికి మించిన, గట్టిగా చెప్పండి, శక్తికి మించిన అంటే ఈ విశ్వాసపు యాత్రలో బర్దారు వృక్షం అనే లోకంలో కూర్చొని బర్దారు వృక్షం అనే బర్దారు వృక్షం అనే పరిస్థితులు మధ్య సతమతమలాడుతున్న విశ్వాసపు ప్రయాణాన్ని దేవదూత తట్టి లేపి లేచి భోజనము అనండి, అది లేచి భోజనము చేసి శక్తికి మించిన ప్రయాణం ముందుంది. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. క్లారిటీగా ఉన్నది ఉన్నట్టుగా పరిశుద్ధాత్ముడు మాట్లాడుగాక. ప్రియులారా, ఈ బర్దారు వృక్షము అలనాడు రేగు చెట్టు అయితే ఈనాడు ఈ బర్దారు వృక్షము ప్రకృతి సంబంధమైన అలవాట్లు కానివ్వండి, ప్రకృతి సంబంధమైన నడిపింపు కానివ్వండి, ప్రకృతి సంబంధమైన ఆకర్షణలు అనుకోండి, ఉదాహరణకి అనుకోండి. ప్రియులారా, ఈ చెట్టు కింద కూర్చొని ప్రాణాత్మ దేహాల కోసం ప్రలాపించాడు ఆనాడు ఎలీషా అనబడిన దైవజనుడు. ఈరోజు అదే విశ్వాసపు ప్రయాణం నీ ముందుంది. దేవుని వాక్యం మాట్లాడుతుంది, దేవుని దూత భుజము తడుతుంది. ఎంతమంది దేవుని దూత నన్ను తట్టి బలపరచాలని ఆశపడుతున్నారో మీలో. దేవునికి స్తోత్ర. దేవుని దూత భుజము తట్టి ఆయన తట్టినకు, ఆయన చూపించిన మార్గానికి, ఆయన పెట్టిన భోజనాన్ని తిన్నవారి అన్నడు నశించకుందురుగాక.
ఆ భోజనపు బలము వాళ్ళని హోరేబు పర్వతమునకు నడిపించును గాక. ఇది సైన్యములకు అధిపతియగు దేవాతి దేవుని మాటగా దీవెన పంపబడుగాక. చెప్పు గట్టిగా హల్లెలూయా. దేవుని వాక్యమందు నిలబడాలి ఖచ్చితంగా. ఈ బర్దారు వృక్షం కింద కూర్చున్న ఏలియా గారిను తట్టి లేపుతూ ఉన్నాడు దేవదూత. చదువుతావమ్మా మాట.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి
అయితే రెండో మారంటే అంతకు ముందు ఒక వాళ్ళు, నా సార్లు చూస్తూ వినండి. ఆల్రెడీ మిమ్మల్ని ఒక వారు దేవుడు దర్శించాడు, ధైర్యపరిచాడు, బలపరిచాడు, అభిషేకించాడు. ఎందుకని? నీ ముందు సుదీర్ఘమైన ప్రయాణం ఉంది. ఆ ప్రయాణం మరలా పడుకున్నాడు అంటే ఏలియా గారు, మళ్ళా నా వల్ల కాదు బాబు, నేను పోలేను. ఆ చెట్టు అలాంటిది, ఆ ప్రపంచపు అనుభవాలు అలాంటి, స్నేహితులు వారి అనుభవాలు అలాంటి, వాళ్ళతో స్నేహం చెయ్యొద్దని బైబిల్ చెప్పలేదు. కానీ పిల్లరా, నీ ప్రయాణానికి ఆటంకం లేకుండా కాపాడుకోమంటుంది. దీవెనకరమైన మార్గములో దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. చూడండి ఏమంటుందో చదువు నాయన.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతనిని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది.
అయితే యెహోవా దూత రెండవ మారు ఆ ఎంత లాలనకరంగా ఉందో చూడండి, ఎంత ఆ జోలకరంగా ఉందో చూడు. ప్రేమగా మాట్లాడుతున్నాడు దేవుని దూత. అయ్యా ఏలియా గారు అంటే, ఏలియా గారు ఏడ్చి ఏడ్చి గుండెంత మంటతో ఉంటే ఓదార్చి అంటాడు, నా బిడ్డ, నా సహోదరుడా, నువ్వు ఇంకా చాలా ప్రయాణం చేయాలి, నువ్వు ఇంకా చాలా సుదీర్ఘమైన మార్గం వెళ్ళాలి. ఇదిగో ఈ ఈ రొట్టి తిను, ఇగో ఈ నీళ్లు తాగు, సతాయించుకో. నువ్వింకా ప్రయాణం చేయాలంటే నలభై రాత్రులు ఆ నలభై పగళ్ళు ప్రయాణం చేసి హోరేబు అనే దేవుని, ఏంటంటే అది
నలభై పర్వతం.
దేవుని పర్వతం అంటే కాస్త ఆత్మీకంగా ఆలోచిస్తే అది నిత్య నివాసమైన పరలోకపు రాజ్యము కాదా? హల్లెలూయా, హల్లెలూయా. లేయి, ఏం చేయాలి? ఆ బర్దారు వృక్షం కింద నుంచి లేయాలి ఈరోజు నువ్వు. ఆ బర్దారు అనుభవాల్లో నుంచి లేయాల. ఏమండి, ఆ ప్రాణ ప్రలాపపు స్థితిగతిలో నుంచి లేయాలా. హల్లెలూయా. ఖచ్చితంగా నా దేవుని ఆత్మ మిమ్మల్ని నా బర్దారు వృక్షము కింద నుంచి లేపునుగాక. ఆయన మీ ముందుంచిన విశ్వాసపు ప్రయాణంలో నిత్య యెరూషలేముకు నడిపించునుగాక. ఇంక ఏవి ఎదురైనా సరే వాటి వైపు మీ కనుదృష్టి ఉంచకుండా దేవుని వెలుగు మీ ముందర నడిపించాల. ఏం చేద్దాం చెప్పండి? నడిపించాలంటే ఏం చేద్దాం? మనం లేయాలి. సీమనన్న ఏం చేయాలా? లేయాలి.
లేస్తారా? చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. లేస్తారా? లేయండి. మరలా అక్కడే సుడిసుడిగి చుట్టు తిరిగి ఆన పడుకోకూడదు, లేయాలి, ఆ స్థలాన్ని విడిచిపెట్టాలి. అది ఆశీర్వాదకరమైన స్థలము కాదు. జాన్సన్ అది ఆశీర్వాదక స్థలమా? కాదు. అది బలహీనమైన స్థలం, అది ఏళనకరమైన స్థలం, అది నిన్ను కురంగు చేసే స్థలం. దానికి ఎన్నో రకాల ఆలోచనలు ఉన్నాయి. ఆ స్థలంలో నీవు ఉండకూడదు అనేది దేవుని ప్రేమ కలిగిన మాట. ఏం పెట్టాడంటాడా? రొట్టెలు. స్తోత్రా. ఏట్ల మీద కాల్చాడు వాటిని? తలగడ కింద పెట్టున్నాడు. అందుకే వాక్యం అంటది, నేను నిన్ను తలగా ఉంచుతానే కానీ, అంటే దాని అర్థం తల అంటే గట్టిగా లావుగా ఉంటుందనా? కాదండి. తల అంటే ఏలికగా ఉంటుందని, తల అంటే తెలివిగా ఉంటుందని, తల అంటే అందరికీ సలహా చెప్పే స్థాయిలో నా దేవుడు మిమ్మల్ని ఉంచునుగాక. తల అంటే ప్రతి ఒక్కరికి సలహా చెప్పే స్థలం స్థాయిలో, ప్రార్థన చేసే స్థాయిలో దేవుని కృప నిన్ను ఉంచుతానని అన్న మాట అది. తలగా ఎలా అంటండి? తలగా చెప్పాలి. ఇదిగో ఈ చెల్లెమ్మ చూడు, ఆడకు పోయిన కాడి నుంచి అన్నీ మారిపోయే మార్పులో ఉన్నది. స్తోత్ర. ఇదిగో ఈ బ్రదర్ చూడు, తన చేతులు కష్టార్జితం ఇంతే, కానీ కుటుంబంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూర్చబడుతున్నాయి. చప్పట్లు కొడితే దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఈ అంత్యకాలంలో గారడి మబ్బు చేసే సాతాను తంత్రపు ప్రేమ నుంచి నిజ ప్రేమలో వీళ్ళు నిలబడ్డారని చెప్పుకోవాలి. ఆమేన్. ఇప్పుడు మనం అనుకుంటాం కదా, బర్దారు వృక్షం కింద ఏలియా ఉన్నాడా? ఉన్నాడా? నేను చచ్చిపోవాలని ప్రార్థన చేశాడు, చచ్చిపోయాడా? చచ్చిపోయాడండి. సావలేదు. దేవదూత వచ్చి భుజము తట్టుతున్నాడు. స్తోత్రా. దేవదూత వచ్చి ఆయన భుజం తట్టి వదిలేలా ఆయన కడుపు మంట చూశాడు. చూశాడా లేదండి? చూశాడా? చదువు అమ్మా వాక్యాన్ని ముందుకు చదువు. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథం గమనించండి. ఆ నీవు లేచి భోజనము చేసి,
భోజనము చే- భోజనము బలము చేత
భోజనపు బలము చేత, బాగా గమనించాలి, చదువు.
భోజనము బలము చేత నలువది రాత్రులు నలువది పగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతము పేరు పెట్టబడిన
దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి
హోరేబునకు వచ్చి అచ్చట ఒక యో- ఒక గృహములో బస చేసెను.
ఒక్క గృహలో చేరును. చాలండి. హల్లెలూయా. ఇక్కడ రెండు మాటలు మీ మధ్యకు తీసుకొచ్చి తర్వాత మాట గుర్తు చేస్తాను. ఒకటి, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది. ఈ భోజనపు బలము చేత అన్నాడా, నీ బలము చేత అన్నాడా? మీరు మాట్లాడచ్చు నాతో. భోజనం అంటే దేనికి సాదృశ్యంగా ఉంది?
చెప్పమ్మా. బైబిల్లో భోజనం అంటే దేనికి సాదృశ్యంగా ఉంది? వడ, సాంబార్ రైసు, రసం రైసు, వీటికి సాదృశ్యంగా ఉందా? వాక్యానికి సాదృశ్యంగా ఉందా? చెప్పాలి, చెప్పాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. హల్లెలూయా. నేను చిన్న పిల్లల కంటే ఇంకా చిన్నగా చెప్పగలిగి చెప్పడానికి నా మనసు దేవుడు తిప్పుగాక. హల్లెలూయా. పిల్లరా, ఈ భోజనపు బలము చేత అన్నాడు కానీ నీ టాలెంట్ ఉపయోగించు, నీ సామర్థ్యత ఉపయోగించు, నీ అనుభవాన్ని వాడుకొని నలభై రాత్రులు నలభై ప్రయాణ నలభై పగళ్ళు ప్రయాణం చేయని చెప్పలే దేవదూత. చెప్తాడా? మీకు అర్థమయ్యేదానికి చెప్తాను. నా టాలెంట్తో వాక్యం చెప్పుంటే, నా టాలెంట్తో ఈ మందిరం కట్టుంటే, నా టాలెంట్తో నా సాక్ష్యాన్ని కాపాడుకుంటే ఈ పాటికెప్పుడు ఈ మందిరం, స్థలాన్ని, మిమ్మల్ని, ఈ గ్రామాన్ని వదిలి ఎప్పుడో నాకు నచ్చిన స్థలానికి వెళ్ళిపోయిండేవాడిని నేను. ఇంకేరే మాట లేదు దాంట్లో. స్తోత్రం చెప్పుకోండి. హల్లెలూయా. మీకు అర్థమయ్యేదానికి చెప్తాను. మా ఇంకులతో అన్నారంట, ఆ పాస్టర్ ఎప్పుడు వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు, మీ పిల్లలను కూడా తీసుకు ఏం చెప్పారా? వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు. నాకు వినబడితే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎప్పుడు మాయమైపోతారంట. మేము మాయమయ్యి ఆ మీ అమ్మాయి కూడా వెళ్ళిపోద్ది, ఏ దేశంకి వెళ్ళిపోద్ది, ఏ పాకిస్తాన్కి వెళ్ళిపోద్ది అని చెప్పారంట. వాళ్ళకి భయపడిపోయారు వాళ్ళు. ఒకళ్ళు భయపడి ఉంటారేమో నాకు తెలీదు. నాకు వినపడింది ఆ మాట, నవ్వుకున్నాను నేను మనసులో. మరి నేను ఆడికి వెళ్ళలేదు, ఉన్న దేశం, ఉన్న ఊరు, ఉన్న గ్రామం, ఉన్న స్థలాలు వదులుకొని వచ్చేసామే. అర్థమైతే చేతులకు పని చెప్పటం లేదు, నోరు తెరిచి స్తోత్రం చెప్పటం గట్టిగా హల్లెలూయా. ఎందుకని? ఏడు నుంచి వదులు ఇంకో దగ్గర పోవడానికా? అదే ఉప్పు వ్యాపారం, ఆ బజారుకు పోయి ఉప్పు కాదండి. క్రీస్తు నా ముందుంచిన ప్రయాణము. హల్లెలూయా, హల్లెలూయా అంటాడు. నీ టాలెంట్ ఉపయోగించబాక, నీ బలమును ఆధారం చేసుకోబాక, ఇదిగో నేను తీసుకొచ్చే ఈ భోజనపు బలము చేత నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణము చేయ అంటున్నాడు ఆయన. స్తోత్రమయ్యా యేసయ్యా, స్తోత్రం, హల్లెలూయా. మీకు టకటక రెండు మాటలు పరిచయం చేస్తా. ఒకవేళ మీ తెలివిని బట్టి, నీ అనుభవాన్ని బట్టి, నీ సీనియారిటీని బట్టి నువ్వు భక్తిని, నీ బిడ్డలను కాపాడాలనుకుంటే, ప్రియ దేవుని సంగమా, దేవుని పనివాడిగా చెప్తున్నాను, నీ క్షేమాభివృద్ధి కోసం, నీ నీకు మేలు జరిగేదాని కొరకై ప్రార్థన చేసే వ్యక్తిగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఇబ్బందుల పాలు అవుతారే తప్ప ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా నడిపించబడరు నీ టాలెంట్ ఉపయోగించుకుంటే. అదే వాక్యపు బలము చేత నీ బిడ్డలను, వాక్యపు బలము చేత నిన్ను, వాక్యపు బలము చేత నీ స్నేహితులను, నీ బంధువులను కట్టటం మొదలుపెట్టు.
హల్లెలూయా. దేవదూత తెస్తా ఉంటాడు నీకు వాక్య అనబడిన భోజనాన్ని. స్తోత్రా. మొదటి మాట. రెండో మాట, నలభై రాత్రులు. ఇప్పుడు ప్రయాణంలో ఎవరో ఒక సపోర్టు కావాలా చెప్పండి? ప్రయాణంలో ఇప్పుడు పొగులు ప్రయాణం ఉంటుంది, నైటు. ఈ ప్రయాణంలో యాకోబు ఏమన్నా పట్టుకోపోయాడా? యాకోబు ప్రయాణంలో యాకోబుతోటి ఏమన్నా ఉందా? అర్థమవుతుందా మీకు? మోషే ప్రయాణంలో మోషేతో ఏమన్నా ఉందా? ఏం లేదా? ఏముంది? గట్టిగా బలకండి, కర్ర. మరి యాకోబు ప్రయాణంలో యాకోబుకి ఏముంది? గొంగలి. మోషేకి ఏమున్నాయో యాకోబుకి కూడా. యాకోబు భుజాన గొంగలుంది, యాకోబు చేతిలో. ఏలియా ప్రయాణంలో ఏముంది చూడండి, చూడండి దేవుని పరిశుద్ధ గ్రంథం చూడండి. నీ ప్రయాణంలో ఏముండాలి? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం. రండి దేవుని వాక్యం చూద్దాం. ఈ ఆత్మీయ ప్రయాణంలో, ఈ రాత్రింబగళ్ళ ప్రయాణంలో నీకంటూ ఒకటి ఉండాలి. పన్నెండో అధ్యాయం మొదటి వాక్యం చదువుతారు.
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్ష్య సమూహము
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
మేఘము వలె ఎవరిని ఆవరించింది? ఇంకా నా సాయలు చూడండి, మీరు చదవక్కర్లేదు. నన్ను ఆవరించిందా, మానవులను ఆవరించిందా? మరి చెప్పండి అన్న. ఎవరిని? ఏం స ఏ సమూహం ఇది? సాక్ష్య సమూహము మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా సాక్ష్య సమూహము మేఘము వలె నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా వేలాది దూతల ఆనందము చూసి కృప మహదైశ్వర్యం నే పొందిన వేళ మాధుర్యలోకాన నిలిచిన వేళ చూచిన వేళ ఎంతగా కీర్తించిన నీ రుణమే నే తీర్చగలనా? ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం, నూతనమైన కృప నవనూతనమైన కృపా. హల్లెలూయా. ఏముందండి? సాక్షి సమూహం ఎవరికుంది తోడు? అప్పుడు ఏలియాకు యెహోవా దూత తోడైతే ఈ విశ్వాసపు ప్రయాణంలో నీకు అబ్రహాము, మోషే, ఇస్సాకు, యాకోబు, దావీదు, దానియేలు, షడ్రకు, మేషాకు, అపోస్తులైన పౌలు, పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రే, మత్తయి, లూకా, తోమా, ఇంకెంతమంది కావాలి నీకు? స్తోత్రం చెప్పరే. హల్లెలూయా. ఎంతమంది నీతిగా బ్రతికి పరలోకంలో లేరు. నీ కోసం సాక్ష్య సమూహముగా నువ్వు పనిచేసే కాడ, ప్రయాణం చేసే కాడ, ప్రార్థన చేసే కాడ, మాట్లాడి ముచ్చట్లాడే కాడ, ఒకరినొకరు ఏమండి మాట్లాడుకునే కాడ కనిపెట్టుకొని ఉన్నారు, కనిపెట్టుకొని ఉన్నారు, కనిపెట్టుకొని ఉన్నారు, కనిపెట్టుకొని ఉన్నారు. దేనికి? ఏ విషయంలో నువ్వు పొరపాటు చేయకూడదని నీలో కోరిన ఆయన గుణాలు బయటికి రావాలి. విశ్వాస ప్రయాణం చెబుదాం. ఆ భోజనపు బలముతో ముందుకు అడుగేయి.
ఆ భోజనపు బలముతో అడిగి నీ బలం ఉపయోగించబాక బిడ్డ, నీ తెలివిని ఉపయోగించుకోబాక.
నీ బలం ఉపయోగించబాక బిడ్డ, నీ నీ తెలివిని ఉపయోగించుకోబాక. ఆలోచించు. దేవుడు నీతో మాట్లాడాడు అంటే నీవు ఏదో ఒక బలహీనతలో పట్టబడి ఉన్నావని నిన్ను ధైర్యపరుస్తుంది ఆ మాట అంటే ఇంకా నువ్వు దేవుని కోసం నిలబడాలని ఆలోచించు.
దేవుడు నీతో మాట్లాడాడు అంటే నీవు ఏదో ఒక బలహీనతలో పట్టబడి ఉన్నావని నిన్ను ధైర్యపరుస్తుంది ఆ మాట అంటే ఇంకా నువ్వు దేవుని కోసం నిలబడాలి.
ఏవి కోసం ఎదురు చూస్తున్నా?
ఏమి కోసం ఎదురు చూస్తున్నా?
నీలో నుంచి ఆ మార్పు రాని మేలు కావాలని కోరితివి, మేలుకరమైన మార్గములో నడవవా?
నీలో నుంచి ఆ మార్పు రాని మేలు కావాలని కోరుతివి, మేలుకరమైన మార్గంలో నడవవా?
ప్రత్యేకం కావాలని కోరితివి, అరణ్య మార్గం గుండా ప్రయాణం చేయవా?
ప్రత్యేకం కావాలని కోరుతివి, అరణ్య మార్గం ప్రయాణం చేయవా?
అదే యేసయ్య కోరుతున్నాడు.
అదే యేసయ్య కోరుతున్నాడు.
యెహెజ్కేలు, నీవు నది వెంబడికి రా, వెలపటికి రా అని మాట్లాడిన మాటే.
యెహెజ్కేలు, నీవు నది వెంబడికి రా, వెలపటికి రా అని మాట్లాడిన మాటే.
ఈరోజు నలభై రాత్రులు నలభై పగళ్ళు అరణ్య ప్రయాణం చేయాలి ఏలియా అని దేవుని దూత భోజనము తెచ్చి మాట్లాడినట్లు ఈరోజు వాక్యం నీతో మాట్లాడ మాట్లాడని అది నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి, నువ్వు వెళ్ళే సంఘానికి ఆశీర్వాదం అవుతుంది.
ఈరోజు నలభై రాత్రులు నలభై పగళ్ళు అరణ్య ప్రయాణం చేయాలి ఏలియా అని దేవుని దూత భోజనము తెచ్చి మాట్లాడినట్లు ఈరోజు వాక్యం నీతో మాట్లాడని అది నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి, నీ వెళ్ళే సంఘానికి ఆశీర్వాదం అవుతుంది.
ఆశీర్వాదం అవ్వాలంటే ఈ ప్రయాణం, అరణ్య ప్రయాణం నీవు చేయాలి.
ఆశీర్వాదం అవ్వాలంటే ఈ ప్రయాణం, ప్రయాణం చేయాలి.
ఆలోచించు. ఎందుకు నీ మనసును బలహీనతకు అప్పగిస్తావు?
నీ మనసు బలహీనతకు అప్పగిస్తావు?
ఎందుకు నీ మనసును బలహీనమైన పరిస్థితులలో గందరగోళం అవుతావు?
ఎందుకు నీ మనసు బలహీనమైన పరిస్థితులలో గందరగోళం అవుతావు?
లోతుకి వెళ్ళే కొలది ఇదే అనుభవం రావాలి, మునిగిపోయే అనుభవం రాకూడదు.
లోతుకి వెళ్ళే కొలది ఇదే అనుభవం రావాలి, మునిగిపోయే అనుభవం రాకూడదు.
ఆలోచించు.
ఆలోచించు.
ప్రార్థన చేయబోతుంది దైవ సేవకురాలు నీకోసం ప్రార్థన లేకపోవచ్చు.
ప్రార్థన చేయబోతున్న దైవ సేవకురాలు ప్రార్థన లేకపోవచ్చు.
నీకు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. ఈ సమూహమందు నా తండ్రి ఏలిక కలిగినట్టు నా తండ్రి దీర్ఘ శాంతము కలిగిన ఆ విశ్వాసము పరుగు పందెముల ఓపిక కలిగి మేము పరిగెత్తే వారిముగా మా విశ్వాసాన్ని కూడా బలపరచమని ప్రార్థిస్తున్నాం.
బ్రంది వృక్షము కలిగిన వారు జీవితాలు ఉంటే నా తండ్రి ఈ వాక్యము ద్వారా ఓ నా తండ్రి సరిదిద్దుకునే ఆత్మని సహాయం దయచేయమని కూడా ప్రార్థిస్తున్నా.
బ్రంది వృక్షము కలిగిన వారి జీవితాలు ఉంటే నా తండ్రి ఈ వాక్యము ద్వారా ఓ నా తండ్రి సరిదిద్దుకునే ఆత్మ సహాయం దయచేయమని కూడా ప్రార్థిస్తున్నా.
అటు వారు మారు మనసు పొంది నీ యందు భయభక్తి కలిగి జీవించే కృపని అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాను నాయన.
అటు వారు మారు మనసు పొంది నీ యందు భయభక్తి కలిగి జీవించే కృపని అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాను నాయన.
ఇంతవరకు దైవ సేవకులు విత్తిన వాక్యము సంఘములో నీరు కట్టి ఫలింప చేయుటకు ఆత్మాభిషేకమని మీరు కుమరించండి నాయన.
ఇంతవరకు దైవ సేవకులు విత్తిన వాక్యము సంఘములో నీరు కట్టి ఫలింప చేయుటకు ఆత్మాభిషేకముని మీరు కుమ్మరించండి నాయన.
నీకు స్తోత్రం.
నీకు స్తోత్రం.
కానీ సేవకుని బహుబలముగా మీరు వాడుకోండి నాయన.
కానీ సేవకుని.
శ్రేష్టమైన వాక్కులు నింపి సంఘాన్ని పచ్చిక గల పచ్చిక గల బయలులలో మేపుటకు నీ దాసుని మీరు చేయపట్టి అభిషేకించి బలముగా వాడుకోమని ప్రార్థిస్తూ విత్తిన వాక్యం అందరిలో కూడా మోము వేయుటకు నీ ఆత్మను తోడించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. హల్లెలూయా.